మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెనని ప్రార్థించుచున్నాను. ఫిలిప్పీ పట్టణంలో ఉన్న దేవుని ప్రజల నిమిత్తం దైవజనుడైన పౌలు చేసిన ప్రార్థన ఇది. క్రీస్తు రక్తము ద్వారా కడగబడిన వారు, ప్రేమను ధరించిన వారు, ద్వేషం, స్వార్థం, అసూయ, మత్సరం, సంకుచిత స్వభావం అనువాటిని పరిశుద్ధాత్మ సహాయం ద్వారా జయిస్తూ వారి ప్రవర్తన ద్వారా దేవునికి మహిమయు స్తోత్రమును ఆరోపించువారు, ఆధ్యాత్మిక జీవితంలో పటిష్టమైన స్థానంలో ఉన్నవారు, పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ పూర్ణ బలముతోనూ దేవుణ్ణి ప్రేమించాలనుకున్నది క్రీస్తు ప్రభువు ఇచ్చిన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అనే మాటను మరువకుండా ప్రేమలో అభివృద్ధి పొందుచు అనుదినము ఆధ్యాత్మిక పయనాన్ని కొనసాగిద్దాం. ఆమేన్.